నమస్తే, welcome to Politan media. Bhakthi Bhaskara చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు మనకున్న 12 రాశుల్లో ఆ 12 రాశుల వారికి నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందండి. ముఖ్యంగా ఎక్కువ చెప్తూ ఉంటారు kumbha rasi వారికి, మీనరాశి వారికి ఎక్కువగా నరదిష్టి ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల అంటే సంపాదించినా కూడా నరదిష్టి వల్ల అది తగ్గిపోవడం కానీ చాలా రకాల సమస్యలు అంటూ ఈ రాశుల వారు చూస్తారని వింటూ ఉంటాము. అసలు ఎందుకు నరదిష్టి ఉంటుందంటారు?
ఇప్పుడు ఇంట్లో ఒక నలుగురు ఉన్నారనుకోండి, అన్నదమ్ములు ఉన్నారనుకోండి, నలుగురు ఒకేలా ఉంటారా?
ఉండరు.
ఒకేలా ఉండరు. ఒక్కొక్కళ్ళకి సహాయం చేసే గుణం ఉంటుంది, ఒక్కొక్కరు లాగే తత్వం ఉంటుంది, ఒక్కొక్కరు గొడవ పెట్టుకుంటుంటారు, ఒక్కొక్కళ్ళు గొడవలంటే ఇష్టం లేకుండా సామరస్యంగా వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. ఒక తల్లికి పుట్టిన బిడ్డలే కదా. అలానే ఈ ద్వాదశ రాసుల వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సందర్భంగా నరదిష్టి అనేది ఏర్పడుతూ ఉంటుంది. వారు పుట్టినటువంటి గడియలు కావచ్చు, వారు పుట్టిన ఉండేటువంటి ఆకారం కావచ్చు, వారు చేసేటువంటి పనితీరు కావచ్చు, వారు చేసేటువంటి సహాయం కావచ్చు, వారికి దిష్టి దోషాలు అనేది ఆ రకంగా లభ్యపడుతూ ఉంటాయి. ఇప్పుడు సెలబ్రిటీస్ ఉంటారు, పొలిటీషియన్స్ ఉంటారు, వారికి ఎందుకంటే ఎక్కువ ప్రజల్లో ఉంటుంటారు కాబట్టి వారికి నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అందంగా ఉన్నవారు ఉన్నారనుకోండి, వారికి నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఇది రాశిని పట్టో, నక్షత్రాన్ని పట్టో, గోచారం పట్టో అయితే ఎక్కువగా ఉండదు.
కాదు.
ఇప్పుడు ఒక్కొక్క అవతారం వేసినప్పుడు, లేకుంటే ఎక్కడైనా పార్టీలు చేసుకున్నప్పుడు, లేకపోతే ఎవరైనా మంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు నచ్చుతుంటారు, అలా ఉన్నప్పుడు నరదిష్టి ఉంటుంది. ముఖ్యంగా నరదిష్టి అనేది ఎదుటివాడి కళ్ళను బట్టి, మాట్లాడే మాటను బట్టి, వారి ఉద్దేశాన్ని బట్టి కూడా నరదిష్టి ఏర్పడుతూ ఉంటుంది. ఒక్కొక్కరు వ్యసనంతో ఉంటారు, రంది, కుళ్ళు, కుతంత్రాలు ఉంటారు. వాటితో ఏదన్నా మాట్లాడినా చేసినా కూడా నరదిష్టి ఉంటూ ఉంటుంది. ఇక్కడ నరదిష్టి అనేది వేరే సబ్జెక్ట్ అనమాట. అది ద్వాదశ రాసుల వారికి సంబంధం లేదు. ముఖ్యంగా కొన్ని రాసుల వారికి మాత్రమే ఎక్కువగా ఉంటుంది అంటారు.
ఉంటుంది.
దాంట్లో ముఖ్యంగా kumbha rasi, మీనరాశి అంటారు. ఈ kumbha rasi వారికి, మీనరాశి వారికి నరదిష్టి ఎందుకు ఉంటుంది అంటే కనుక, వీరు నలుగురి నోళ్ళల్లో నాలుకలా ఉంటారు, సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. అలానే kumbha rasi వాళ్ళని తీసుకుంటే అన్ని రంగాల్లో కూడా కనిపిస్తుంటారు. kumbha rasi వారు ఏ రంగంలో అయినా ఉంటుంటారు. వారు చేసేది మార్కెటింగో, లేకపోతే బ్యాంకింగో, లేకపోతే పొలిటీషియన్ అనుకోండి, వారు చేసే వృత్తితో పాటు మనము ఎలాంటి సలహా కావాలన్నా కూడా వారికి తెలిసి ఉంటుంది. అంటే అన్ని రంగాల్లో కూడా అవగ్రహణ అనేది వారికి ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి kumbha rasi వారి ఎలాంటిదైనా సలహా ఇవ్వగలుగుతారు, కష్టపడగలుగుతారు, మాట మీద నిలబడగలుగుతారు. కాబట్టి వారికి ఎక్కువగా నరదిష్టి ప్రభావం ఉంటుంది. ఇకపోతే మీనరాశి వారు సెన్సిటివ్గా ఉంటారు, నలుగురు నోళ్ళలో నానుకులా ఉంటారు. ఎవరికి ఎలాంటి చేయాలి, ఎలాంటి ఉంటే బాగుంటుంది అనేది వారు మొత్తం ఆర్గనైజ్ చేయగలుగుతారు. కాబట్టి ఇప్పుడు ఒక హెచ్ఆర్ ఉంటారు ఒక కంపెనీలో. ఇప్పుడు అక్కడ ఉండే ఎంప్లాయీస్ అందరూ కూడా పలానా వారి హెచ్ఆర్, పలానా వారి హెచ్ఆర్ అంటే అప్పుడు వాళ్ళందరి నోళ్ళు ఆవిడ మీదే ఉంటాయి, ఆవిడ అతని మీదే ఉంటాయి కదండి.
వాళ్ళ మీదే ఉంటుంది.
అలాంటప్పుడు వారికి నరదిష్టి ప్రభావం ఎక్కువ ఉంటుంది. వారికి ఏంటంటే ఆర్గనైజర్ తత్వం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎలాంటిదైనా వాళ్ళు మేనేజ్ చేయగలుగుతారు, ఎలాంటిదైనా వారు పొజిషన్ తీసుకురాగలుగుతారు.
కాబట్టి ఏ రంగంలో రాణిస్తుంటారు. కాబట్టి ఎలాంటిదైనా సమస్యకి పరిష్కార మార్గం చూపించే వారి మీద నరదిష్టి ప్రభావం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. కాబట్టి ఈ రెండు రాసుల మీద ఎక్కువగా చెప్తూ ఉంటారు అనమాట. దీనికి ప్రతిఫలంగా ప్రతిరోజుకి ఏ రోజుకి ఆ రోజు వారి ఇంటి సారి ప్రకారంగా, వారి ఆచార ప్రకారంగా ఈ నరదిష్టికి అనేది కొంతమేర దిష్టి దోషాలు తీసుకునే దానికైతే ఉంటుంది. దాంట్లో చాలా రకాలుగా దిష్టి దోషాలు ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టుగా దిష్టి దోషాలు తీసేసుకోవాలి. ఒక్కొక్కరు పెద్ద సెలబ్రిటీ అనుకోండి, గుమ్మడికాయ తీసేసుకుంటూ ఉంటారు, ఇంకా అలానే బొగ్గులు తీసేసుకుంటూ ఉంటారు, పచ్చిమిరపకాయలు, వెజిటేబుల్స్ కూడా దిష్టి తీసుకోవచ్చు, ఉప్పు, చీపిరి, ఇలాగా బొంగ దిష్టి అంటారు. ఎన్నో రకాల దిష్టిలు ఉంటాయి. నిమ్మకాయ తీస్తారు, కర్పూరం తీసుకుంటూ ఉంటారు, నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, ఇలా ఎన్నో రకాల దిష్టిలు వారికి ఉన్నటువంటి సందర్భం, వారికి ఉన్నటువంటి పరిస్థితి ప్రకారంగా దిష్టి దోషాలకి ఎప్పటికప్పుడు తీసేసుకుంటే ఇది సరిపోతుందన్నమాట.
గురుగారు, ఇప్పుడు మనం ఎక్కువగా kumbha rasi, మీనరాశి అని మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకే రాశులకి నరదిష్టి అంటే ఎక్కువగా ఉంటుందండి?
మామూలుగా చెప్పాలంటే అన్ని రాసుల వారికి నరదిష్టి అనేది ఉంటుందండి. ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క టైప్ ఆఫ్లో నరదిష్టి ఉంటుంది. ఇప్పుడు సపోజు మిథున రాశి తీసుకున్నారనుకోండి, మిథున రాశి వారికి నరదిష్టి వల్ల స్టమక్ రిలేటెడ్ సమస్యలు వస్తూ ఉంటాయి. కర్కాటక రాశి తీసుకున్నాం అనుకోండి, కర్కాటక రాశి వారికి బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఇవి సిమ్టమ్స్ అనమాట వారికిను. అలానే మేషరాశిని తీసుకుంటే మొహం అంతా కోపదాయకంగా రఫ్గా అయిపోతూ ఉండిద్ది. అలానే వృషభ రాశిని తీసుకుంటే కనుక వాళ్ళకి మోకాళ్ళు పట్టేయటం, బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవటం, చికాకు, తినడం ఆగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఇలానే సింహరాశి గురించి మనం తీసుకున్నట్టయితే కనుక వారికి తలనొప్పి రావటము, హెడేక్ ఉంటుంది అన్నమాట బాగా, శిరోబాధ అంటారు, హెడేక్ బాగా రావటము, ఆస్తమా లాంటిది బ్రీతింగ్ ప్రాబ్లం రావటము, బ్యాక్ పెయిన్ రావడం జరుగుతూ ఉంటుంది. అలానే కన్యారాశి వారిని తీసుకుంటే కనుక మొత్తం వీక్ అయిపోతూ ఉంటారు అన్నమాట. వాళ్ళు ఇమ్యూనిటీ పవర్స్ తగ్గిపోతూ ఉంటాయి. అలానే తులారాశి వారిని తీసుకున్నట్టయితే కనుక మొహం అంతా నల్లబారితరంగా ఉండడం, చిన్నపోవటము, అసలు టోటల్గా ఓపిక లేకుండా జరుగుతూ ఉండిద్ది. అలానే వృశ్చిక రాశి వారిని తీసుకున్నట్టయితే కనుక వారికి మొత్తం ఏ పని చేసినా ముందుకెళ్ళకపోవటము, చికాకు, చిరాకు, చిరాకు, అది ఏ తినాలనిపించదు వారికి, అందరితో కోపడుతూ ఉంటారు, ఎక్కడైనా ఒంటరిగా ఉండాలనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా నరదిష్టి ప్రభావితం అన్నమాట. అలానే ధనుసు రాశి వారిని తీసుకున్నట్టయితే ఎవరితో మాట్లాడకుండా ఉండటం, ఒంటరిగా ఉండటం, ఇమ్యూనిటీ పవర్స్ పడిపోవటము, హెడేక్ అనిపించటము, ముక్కులు నొప్పి అనిపించడం, ముక్కు నుంచి బ్లడ్ రావటము, blood circulation problems, skin problems, పంటి నొప్పి, కళ్ళు నొప్పులు రావడము, చెవుల నొప్పులు రావడము, అనీజీగా అయిపోతూ ఉంటారు. అలానే మకర రాశి వాళ్ళని తీసుకున్నారనుకోండి, ఎవరిని బట్టి వాళ్ళని కొడతారు పోయేసి, కోపం ఎక్కువ వస్తూ ఉంటుంది, ఎవరి మాట వినరు, కుక్కల్ని, కోళ్ళని, మేకల్ని అన్ని కొడతా ఉంటారు, లేకపోతే ఎక్కువ తింటూ ఉంటారు వారికి. అలానే kumbha rasi వారిని తీసుకుంటే బద్ధకంగా ఉండిపోతూ ఉంటారు. నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటే బద్ధకంగా ఉంటారు, మోషన్ అవ్వదు వారికిను, ఏది కూడా వారు తినాలనిపించదు, స్నానం చేయరు, ఏం చేయరు, అలా ఉండిపోతారు అన్నమాట. మనుషులు లెక్క కాదు, ఒక విగ్రహంలా ఉండిపోతారు అలాగా. అలానే మీన రాశి వాళ్ళని తీసుకుంటే కనుక ఒక్కొక్కరు ఒక్కోలాగా సిమ్టమ్స్ లాగా వీరికి ఏంటంటే ఎక్కువగా తినడం అలవాటు ఉండదు, పిల్లల్ని కొట్లాడటము, గొడవ పట్టము, లేదా స్ట్రెస్ అయ్యి ఒక దగ్గర కూర్చోటి ఉండిపోవటము, ఏదో పని చేసుకుంటూ ఉండటము, ఒక దెయ్యం పడితే ఎలా ఉంటారో అలా బిహేవ్ చేస్తూ ఉంటారు స్ట్రెస్ వల్ల, వాళ్ళ వాళ్ళే కుమిలిపోతూ ఉంటారనమాట, ఎవరికి చెప్పుకోలేరు. ఇలా ఒక్కొక్క రాశి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నట్టయితే కనుక వాళ్ళ సిమ్టమ్స్ ఇలా ఉన్నాయంటే కనుక ఫస్ట్ మనం నరదిష్టి ప్రభావం అని అనుకోవాలి. ఆ తర్వాత టాబ్లెట్ జోలు వెళ్ళాలి, ఆ తర్వాత హాస్పిటల్ జోలు వెళ్ళాలి, లేదా గురువు దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే వారికి వారు దిష్టి దోషాలు తీర్చుకుంటే సరిపోతూ ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.